వరంగల్ త్రినగరిలో మొట్టమొదటిసారి క్రెడాయ్ ఆధ్వర్యంలో ఆరోగ్యం హెరిటేజ్ హిస్టరీపై నిర్వహించిన 5, 10, 21 కిలోమీటర్ల ట్రై సిటీ హాఫ్ మారథాన్ను ఆదివారం ఉదయం హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రం మైదానంలో రాష్ట్ర పశుసంవర్ధక, డైరీ అభివృద్ధి, క్రీడలు, యువజన, మత్స్యశాఖల మంత్రి వాకిటి శ్రీహరి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి, స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేఆర్ నాగరాజు, కుడా చైర్మన్ ఇనకాల వెంకట్రామరెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు, అథ్లెట్స్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపు 12 సంవత్సరాల తర్వాత క్రీడల వైపు కానీ గ్రౌండ్స్ వైపు కానీ చూసే పరిస్థితి ఈ మధ్య కాలంలో కనపడతా ఉంది. తర్వాత దాదాపు 850 కోట్ల రూపాయలు ఈరోజు కేవలం క్రీడా శాఖ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఇది కల్చరల్ అండ్ హిస్టారికల్ సిటీలోని ఇది ఫస్ట్ టైం ఇది హాఫ్ మ్యారథాన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. So this is a very proud moment for
కార్యక్రమం మా మంత్రివర్యులు రావడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే వారు స్వయాన రంజీ ప్లేయర్. ఎంతకంటే ఎక్కువ ఆదర్శం మా ఇప్పుడున్న టీంలో మా రేవంత్ అన్న గారు, ముఖ్యమంత్రి గారు కూడా ఫుట్బాల్ ప్లేయర్. సో ఆయనకున్న స్పోర్ట్స్ పైన ఉన్న మక్కువతోని మేము కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తున్నాం.
పునర్నిర్మాణం దాన్ని అంటే రెనోవేట్ చేయడానికి సుమారు 28 కోట్లు అవుతున్నాయి. వాటిని కూడా వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి దాన్ని డెవలప్ చేయడానికి ఇది చేస్తున్నారు. మరి అంత
నాయన్ రాజేంద్ర రెడ్డి గారు వారి అల్లుడి యొక్క ఆధ్వర్యంలో ముఖ్యంగా ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని ఏదైతే
Good morning to everyone. Namaskar, Sat Sri Akal. అదే 10 సంవత్సరాల క్రితం మన మధ్య లేనటువంటి చిన్నారి, ఆయన పేరు మీద ఆయన జ్ఞాపకార్థం వాళ్ళ నాన్నగారు చేస్తున్న నిర్ణయాలు.
3 పక్కన జరగండి ప్లీజ్. మహిళల్ని కవర్ చేసుకుంటా పోండి దయచేసి. మహిళా సోదరి.
నాయిని ఫౌండేషన్ పేరు మీద, క్రీడా పేరు మీద 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం.
వరంగల్ చరిత్రని మరోసారి సాటింపు చేసే విధంగా ఇవాళ హాఫ్ మ్యారథాన్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.